ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ సహనానికి ఇది ఒక పరీక్ష, నీ కోరిక తీరకపోవడానికి అసలు కారణం ఇదే, తొందరపాటు నిర్ణయం ఎంత ప్రమాదమో ఒక్కసారి ఇది విని చూడు అని బాబాగారు అంటున్నారండి. ఈ రోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారు. ఈ సందేశం ఎవరైతే పూర్తిగా శ్రద్ధ భక్తితో ఆలకిస్తారో వారి జీవితంలో ఏ కష్టం ఉన్నా సరే, ఎలాంటి తప్పులు జరుగుతున్నా, ఎలాంటి కర్మఫలాలను అనుభవిస్తున్నా బాబాగారు ఈ రోజుటితో దూరం చేస్తారు. మీకున్న అసలు సమస్యని దూరం చేస్తారు. ముఖ్యంగా మీ బాధలకు కారణం తెలుసుకోగలుగుతారు. బాబాగారు ఈ రోజు మనం చేసిన తప్పులు ఎలా ఉంటాయో, మన కోరికల రూపంలో అవి మన చుట్టూ ఏ విధంగా మాయలా కమ్ముకొని ఉంటాయో ఈ రోజు బాబాగారు మన సహనానికి ఒక పరీక్ష పెడుతున్నారు. మరి బాబాగారి ఆంతర్యమేంటో ఈ చిన్న కథని మనం పూర్తిగా వినగలిగితేనే బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. శ్రీనివాసపురం అనే గ్రామంలో రామ, భీమా అని ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. ప్రతిరోజు కూలి పని చేసుకుని తమ జీవితాలను గడుపుతూ ఉండేవారు. ఇలా ప్రతిరోజు కూలి పని చేసుకుని సాయంత్రం తిరిగేసరికి ఆ ఊరి చివరన ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద కూర్చుని కొద్దిసేపు కాలక్షేపం చేసి తిరిగి ఇంటికి వెళ్ళేవారు. ఆ రోజు కూడా అలాగే అరుగు మీద కూర్చున్నారు. అక్కడికి ఇద్దరు బిచ్చగాళ్లు వస్తారు. ఒరే, ముందు ఈ కట్లు విప్పు, ఇలా నటించడం చాలా కష్టంరా అని అనగానే మరొక అతను ముందు అతని కట్లు విప్పి ఇలా అంటాడు, ఒరే, ఆ సంచిలో ఉన్న చిల్లర కూడా కింద పోయి లెక్క పెడదాం అంటాడు. తన కాలు విరిగినట్టు కట్టుకున్న కట్టు విప్పుతూ వాళ్ళిద్దరిని చూసిన రామా భీమా ఆశ్చర్యపోతారు. నా దగ్గర కంటే నీ దగ్గర చిల్లర బాగా ఎక్కువగా కనబడుతుందిరా. ఒకతను అలా అనేసరికి మరొక వ్యక్తి ఇలా అంటాడు, కాలు విరిగిన వాడి కంటే చెయ్యి విరిగిన వాడు ఏదో ఒకలాగా పని చేసుకుంటాడు. కాలు విరిగిన వాడి బ్రతుకు మరీ కష్టం కదా, అందుకే నాకు కొద్దిగా చిల్లర ఎక్కువగా వచ్చినట్టుంది. కానీ జనాలు బాగా దారుణంగా తయారయ్యారురా. కనీసం ఒక్కరైనా అయ్యో పాపమని బంగారు నాణ్యం దానం చేసిన వారే లేరు. అందరూ ఈ చిల్లర వేస్తున్నారు. అది కూడా 10 మందిలో ఒక్కరు వేస్తున్నారు. అంతేరా, న్యాయానికి రోజులు కావు ఇవి, అన్యాయంగా దోచుకోవాలి. నిజమేరా, మనం కూడా న్యాయంగా అడుక్కోవడం మానేసి అన్యాయంగా అడుక్కోవడం మొదలెట్టాం కదా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుని వచ్చిన చిల్లర లెక్క పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. వారిని చూసి ఆశ్చర్యపోయి రామాభీమ ఇలా మాట్లాడుకుంటారు, చూసావరా, వాళ్ళిద్దరూ చేస్తున్నది అన్యాయం, మళ్ళీ వాళ్ళు న్యాయం గురించి మాట్లాడుకుంటున్నారు, చిత్రం కదూ. అప్పుడు భీమా ఇలా అంటాడు, వాళ్ళిద్దరూ అన్యాయం చేస్తున్నారా? ఏంటది? వాళ్ళకి కాళ్ళు చేతులు శుభ్రంగా ఉన్నాయి, కానీ ఒకడు చేయలేని వాడిలాగా మరొకడు కాలు లేని వాడిలాగా జనాలను మోసం చేస్తూ అలా అడుక్కోవడం అన్యాయమే కదరా. మరి ఇందులో అన్యాయం ఏముంది? డబ్బు సంపాదించడానికి వారికి తోచిన మార్గంలో వారు సంపాదిస్తున్నారు అని భీమా అంటాడు. ఇక్కడ అన్యాయం అన్న మాటకి తావే లేదు. అంటే వాళ్ళు వికలాంగులులాగా నటించి జనాలను మోసం చేయడం అన్యాయం కాదని నీ ఉద్దేశం. నా ఉద్దేశంలో అది అన్యాయం కాదు. ఒకవేళ నీ ఉద్దేశంలో అన్యాయం అయినా సరే ఈ రోజుల్లో అలాగే బ్రతకాలని నేనంటాను అని భీమా. ఇలా మోసం చేసి బ్రతకడం వల్ల ఈ రోజు వాళ్ళు సంతోషంగా ఉండవచ్చు, కానీ ఏ రోజైనా అది వారిని కష్టాల పాలు చేస్తుంది అని రామ అంటాడు. అప్పుడు భీమా ఇలా అంటాడు, ఒరేయ్, అన్యాయము, మోసము, నిజాయితీ ఇలాంటి మాటలు నా దగ్గర నువ్వు మాట్లాడకురా. ఈ రోజుల్లో నీతి నిజాయితీగా ఎవడ్రా బ్రతికేది చెప్పు. ఒకవేళ అలా బ్రతికిన వాడు ఎందుకో పనికి రాకుండా ఉంటాడు నీలాగా. ఎవరి సంగతో ఎందుకురా, మన ఇద్దరి సంగతే చెబుతాను. నువ్వు నిజాయితీ నిజాయితీ అని ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేసి అదే కూలీ తీసుకుంటున్నావు. మరి నేను మన పైవాళ్ళు ఉన్నప్పుడు పనిచేస్తాను, వాళ్ళు లేనప్పుడు పక్క వాళ్లతో కబుర్లు చెప్పి కాలక్షేపం చేస్తాను. నేను కూడా అదే కూలీ తీసుకుంటున్నాను. అప్పుడు రామ ఇలా అంటాడు, నేను కూడా దాని గురించే చెబుతున్నాను. ఈ విషయం పై వాళ్లకు తెలియనన్ని రోజులు నువ్వు బాగానే ఉంటుంది, తెలిసిన రోజు నీ భవిష్యత్తేమిటి? అందుకే నీతి నిజాయితీగా ఉండాలి అంటున్నాను. వాళ్ళిద్దరూ అలా చెట్టు క్రింద వాదించుకుంటూ ఉండగా ఆ చెట్టు ప్రక్కనే ధనలక్ష్మి దరిద్రలక్ష్మి అప్పటి వరకు వీళ్ళ వాదనలు విని ఇలా అనుకుంటూ ఉంటారు, ఆ రామ నిజాయితీ గురించి అంతగా చెబుతున్నాడు, నిజంగా మంచివాడేనా? వాళ్ళు ఏదో కాలక్షేపానికి వాదలాడుకుంటున్నారు, నువ్వు వాళ్ళ మాటలు వింటున్నావా? లేదు, నాకెందుకో అతను మంచివాడే అనిపిస్తుంది అని ధనలక్ష్మి. అతని మాటల్లో నిజాయితీ కనిపిస్తుంది. నిజానికి ప్రతి మనిషి స్వతహాగా మంచివాడే, కానీ సందర్భం, అవసరం, పరిస్థితులు వారిని అలా మారుస్తాయి. ఎదురైన సమస్యను బట్టి మనుషుల్లోని గుణాలు బయటపడతాయి. ఎటువంటి సమస్య ఎదురైనా నిజాయితీగా ఉంటాడు చూడు, వాడే అసలైన మనిషి అని. అటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. వారిని ఈ మనుషులు ఆదర్శంగా తీసుకుంటారు, కానీ వారిలా ప్రవర్తించరు. ఇక్కడ రామ బయటికి చెప్పడం లేదు, భీమా చెబుతున్నాడు అంతే వాళ్ళ మధ్య తేడా.
అప్పుడు దరిద్ర లక్ష్మి, నాకెందుకో రామ ఆదర్శమూర్తి అనిపిస్తుంది, సరే మనకి కూడా కాలక్షేపంగా ఉంటుంది, అతనికి ఒక పరీక్ష పెడదామా? అప్పుడు ధనలక్ష్మి, సరే అతనికి ఏ పరీక్ష పెడతావో పెట్టు, నేనే గెలుస్తాను అని ధనలక్ష్మి దరిద్రలక్ష్మితో అంటుంది. అప్పుడు ఒక ముసలి ఆవిడిలా మారి నడవలేక నడవలేక నడుస్తూ ఆ చెట్టు వద్దకు వెళుతుంది. బాబు, మీలో ఎవరైనా నాకు సహాయం చేస్తారా? ఏమిటో చెప్పవ్వా, చేస్తాను. మన రాజధాని నగరంలో రఘువర్మ అనే ధనికుడు ఉన్నాడు. ఆయన కూతురికి కంటి చూపు సమస్య వచ్చింది. నా దగ్గర ఉన్న ఈ మందు ఇస్తే ఆమెకు చూపు బాగా పడుతుంది. కాబట్టి ఈ మందు అక్కడికి చేర్చాలి. ఇప్పుడు అంత దూరం వెళ్లే ఓపిక నాకు లేదు. మీరు ఎవరైనా ఒకరు వెళ్ళి ఇచ్చి వస్తారా అని అడుగుతుంది. అవ్వ, ఈ వయసులో అంత దూరం వెళదాము అనుకున్నావు అంటే కేవలం ఆమె కంటి చూపు కోసమేనా, లేక ముందు చూపు ఏమైనా ఉందా అని భీమా అడుగుతాడు. అప్పుడు ఆ అవ్వ ఇలా అంటుంది, డబ్బు ఎవరికి చేదు నాయనా, ఈ మందు ఇస్తే ఆ రఘువర్మ నాకు 100 బంగారు వరహాలు ఇస్తాడు, అవి తీసుకుని జాగ్రత్తగా రండి. అప్పుడు భీమా ఇలా అంటాడు, 100 బంగారు వరహాలే? అన్ని డబ్బులు నువ్వేం చేసుకుంటావవ్వా? అందులో మీకు కొంచెం భాగం ఇస్తానులే, వెళ్ళిరండి నాయనా అని అంటుంది ఆ అవ్వ. హా, మీ దగ్గర మందు ఉంది, వాళ్ళకి అవసరం ఉంది, కానీ దీనిని అక్కడికి చేర్చే వాళ్ళు లేరు కాబట్టి మా అవసరం మీ ఇద్దరికి చాలా ఉంది. కాబట్టి ఆ 100 వరహాలలో 50 వరహాలు భాగం ఇస్తావా అవ్వా, చెప్పు వెళతాము అంటాడు భీమా. అప్పుడు ఆ అవ్వ, అక్కడికి వెళ్ళి రావటానికి ఒక రోజు పడుతుంది నాయనా, మీకు ఒక రోజు కూలి ఇస్తే సరిపోతుంది, కానీ నా కోసం వెళుతున్నారు కాబట్టి కొంచెం ఎక్కువ ఇస్తాను, చెరో 5 వరహాలు ఎక్కువ ఇస్తాను, మీరు చేసిన దానికి ఇది చాలా ఎక్కువ. అప్పుడు రామ ఇలా అంటాడు, సరేలే అవ్వ, మేము వెళ్ళి వస్తాము, మా వల్ల ఒక మనిషికి చూపు వస్తుంది, మాకు సంతోషమే. అప్పుడు రామాతో భీమా ఇలా అంటాడు, ఒరేయ్ నువ్వు ఆగరా, ఇదిగో అవ్వ, కాటికి కాళ్ళు చాపుకుని కూర్చున్నదానివి, నీకెందుకు డబ్బు మీద అంత ఆశ? నువ్వు మా సహాయం కోరావు అంటే నీకు సంబంధించిన వారు ఎవరూ లేనట్టున్నారు, ఏం చేసుకుంటావో అంత డబ్బు, మర్యాదగా మాకు 50 వరహాలు ఇవ్వు లేదా అని భీమా అనేసరికి రామ కల్పించుకుని ఇలా అంటాడు, పోనీలేరా, న్యాయంగా మనకు రావాల్సిందే అనుకుంటే ఎక్కువే వస్తుంది, అంతేకాకుండా సాయం చేశాము అన్న తృప్తి కూడా మనకుంటుంది. అక్కడే చెట్టు ప్రక్కన ఉన్న ధనలక్ష్మి ఇదంతా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. రామ, భీమ ఆ మందు తీసుకుని రాజధాని నగరం చేరుకుంటారు. రఘువర్మ ఇల్లు వెతుక్కుంటూ వెళ్తారు. అయ్యా, మేము శ్రీనివాసపురం నుంచి వస్తున్నాము. ఒక పెద్దావిడ ఇక్కడి దాకా రాలేక ఈ మందు మాతో పంపించింది. మీ కూతురికి కంటి చూపు సమస్య ఉంది కదా. అప్పుడు రఘువర్మ ఇలా అంటాడు, అవును, మందు తెచ్చిన వారికి 100 బంగారు నాణ్యాలు ఇస్తాను అని దండోరా వేయించాను. రఘువర్మ వెంటనే ఆ మందు తీసుకుని తన కూతురికి కాటుకలాగా పెడతాడు. ఆ మందు రాసిన కొద్దిసేపటికే ఆమెకి కంటి చూపు బాగుపడుతుంది. అందరూ ఎంతగానో సంతోషిస్తారు. అప్పుడు రఘువర్మ రామ భీమాకి పట్టుబట్టలు పెట్టి కడుపు నిండా భోజనం పెట్టి వారికి 100 వరహాలు ఇచ్చి పంపించేస్తాడు. వారిద్దరూ ఆ డబ్బు తీసుకుని తిరుగు ప్రయాణం అవుతారు. ఒరే రామా, మనం జీవితంలో స్థిరపడిపోయే ఒక మంచి సలహా ఉంది, చెప్పనా? నువ్వు చేస్తాను అంటేనే చెబుతాను, ఏమిటో చెప్పు, చేయాలా వద్దా తర్వాత ఆలోచిస్తాను అని అంటాడు రామ. ఒరే, ఆ ముసలావిడికి మనం ఎవరో తెలియదు, ఎక్కడుంటామో కూడా తెలియదు. డబ్బు మీద ఆసక్తితో మనల్ని ఈ పనికి పంపించింది. కాబట్టి మనం ఆ ముసలావిడికి కనబడకుండా ఈ డబ్బులు దాచుకుని చెరో 50 వరహాలు తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపోదాం. ఏదైనా వేరే ఊరు వెళ్ళి దర్జాగా బ్రతుకుదాం, ఏమంటావు? ఇదేనా నీ ఉపాయం? ఏడ్చినట్టుంది. పాపం ఆ అవ్వ మనల్ని నమ్మి పంపితే ఆ అవ్వను ఇలా మోసం చేయడం. నేను నీకు ముందే చెప్పాను, చెడు ఆలోచనలు ఎప్పుడూ సుఖాన్ని ఇవ్వవు అని. ఆ అవ్వ మనల్ని వెతికి పట్టుకోలేకపోవచ్చు, కానీ మోసం చేశాము అని మన అంతరాత్మ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది కదా, దానికేం చెప్తా సమాధానం? అప్పుడు భీమా ఇలా అంటాడు, నువ్వెక్కడ దొరికావురా బాబు నాకు, అంతరాత్మ ప్రేతాత్మ అంటూ కబుర్లు చెబుతావు. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తాను అంటే సోమవారం వద్దు మంగళవారం వద్దు అన్నాడట వెనకటికి నీలాంటోడు. కంటికి కనిపించని నీతి నిజాయితీని పట్టుకుని వేలాడుతున్నావు ఏంట్రా? అప్పుడు రామ ఇలా అంటాడు, కంటికి కనిపించదు కదా అని ఊపిరి పీల్చడం ఆపేయము కదా. ఒక మనిషి బ్రతకడానికి ఊపిరి ఎంత అవసరమో సమాజం బాగుపడటానికి నీతి నిజాయితీలు కూడా అంతే అవసరం రా. అలా ఇద్దరూ కొంత దూరం ప్రయాణం చేసి మళ్ళీ చెట్టు వద్దకు వస్తారు. అప్పటికి సాయంత్రం అవుతుంది. వీళ్ళకి మందు ఇచ్చిన పెద్ద ఆవిడ కూడా ఎక్కడా కనిపించదు. అప్పుడు భీమా ఇలా అంటాడు, ఈ కాస్త సమయంలో ఇంకో కొత్త రకం మందు తయారు చేయడానికి వెళ్ళిందా ఏంటి అని అంటాడు ఆవిడ కోసం. వస్తుంది లేరా, ఇంకాసేపు చూద్దాం అని రామ ఆ పెద్దావిడ కోసం బాగా పొద్దుపోయే వరకు ఎదురు చూస్తూ ఉంటారు. వీరిద్దరి గురించి అదే చెట్టు ప్రక్కన కూర్చున్న ధనలక్ష్మి దరిద్రలక్ష్మి గమనిస్తూ ఉంటారు. అర్ధరాత్రి కావస్తుంది, కానీ ముసలావిడ ఇంకా రాలేదు. ఒరే, నా మాట విను, ఆ ముసలావిడ ఎలాగో రాదు, ఇద్దరూ చెరో 50 వరహాలు తీసుకుని పంచుకుని వెళ్ళిపోదాం. నువ్వు ఎన్నైనా చెప్పరా, ఆ పనికి మాత్రం నేను ఒప్పుకోను. నీకు నిద్ర వస్తే వెళ్ళి పడుకో, నేను మాత్రం ఇక్కడే ఉంటాను. ఆ అవ్వ డబ్బులు ఆమెకు ఇచ్చేదాకా నేను ఇక్కడి నుండి కదలను అని రాము అంటాడు. అప్పుడు భీమ, సరేరా అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేనింటికి వెళ్తాను. రే, ఆ ముసలావిడ దగ్గర మనకు రావలసిన 5 వరహాలు వసూలు చెయ్యి, పొద్దున్నే వచ్చి నేను తీసుకుంటాను అని చెప్పి భీమా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక రామ చాలాసేపు ఆ ముసలావిడ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అతనికి మెల్లగా నిద్ర ఆవహిస్తుంది. రామ ఆ చెట్టు క్రిందనే డబ్బుల మూటను పట్టుకుని నిద్రపోతాడు. తెల్లారి చెట్టు మీద పక్షులు అరవడంతో రామాకు మెలకువ వస్తుంది. చూస్తే డబ్బు మూట కనిపించదు. అయ్యో, నా డబ్బు మూట ఏమైంది? ఇప్పుడు ఆ అవ్వ వచ్చి అడిగితే నేనేం చెప్పను? ఇదెక్కడి అన్యాయం రా భగవంతా, నాకేమిటి ఈ పరీక్ష అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆ చెట్టు వద్దకు వచ్చి కట్లు కట్టుకుంటున్న బిచ్చగాళ్ళిద్దరూ అతన్ని చూస్తూ ఉంటారు. అప్పుడు రామా కూడా వాళ్ళని చూస్తాడు. ఒరే, నిజం చెప్పండి, మీరే కదా నా డబ్బు మూటని దోచుకున్నారు. నేనేం అన్యాయం చేశానురా మీకు? అవి నా డబ్బులు కూడా కాదురా, మీకు దండం పెడతాను, నా డబ్బులు నాకు ఇచ్చేయండిరా. అయ్యో, మేము అడుక్కు తినేవాళ్లమే కాని దొంగతనాలు చేసేవాళ్లం కాదు. నీ కంటికి మేము దొంగల్లాగా కనిపిస్తున్నామా? పొద్దు పొద్దున్నే భలే తగిలారయ్యా మీరు. ఒరే, మీ గురించి నాకు బాగా తెలుసు. మీకు ఏ సమస్య లేకపోయినా కాలు విరిగినట్టు చెయ్యి విరిగినట్టు నాటకమాడి డబ్బులు అడుక్కుంటున్నారు. ఖచ్చితంగా మీరే ఆ మూటని తీసుకుని ఉంటారు. ఏంది బెదిరిస్తున్నారు? నీ డబ్బులు మేము తీసుకోలేదంటే వినవే అని మాట మాట పెరిగి వాళ్ళ మధ్య గొడవ అవుతుంది. అలా బిచ్చగాళ్ళు ఇద్దరు రామాని బాగా కొట్టి అక్కడికి ఎవరైనా వస్తే సమస్య అవుతుందని పారిపోతారు. రామ ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోతాడు. అంతవరకు చెట్టు ప్రక్కనే ఉన్న దరిద్రలక్ష్మి మళ్ళీ ఆ ముసలావిడ వేషంలో రామ ముందుకు వస్తుంది. ఏమైంది నాయనా, ఎందుకలా దిగులుగా కూర్చున్నావు? ఏమిటి నీ సమస్య? వచ్చావా అవ్వా? మీకోసమే చూస్తున్నాను. మేము ఆ మందుని ఇచ్చి డబ్బుని తీసుకుని నిన్న సాయంత్రమే ఇక్కడికి వచ్చాము. అప్పుడే నువ్వు ఆ డబ్బు తీసుకుని ఉంటే ఇప్పుడు మనకి సమస్య ఉండేది కాదు కదా. నిన్ను చూస్తుంటే నాకు రావలసిన 100 వరహాలు కాజేసి ఏదో కథ చెప్పేలాగా ఉన్నావే. అక్షరాలా నేను చెప్పింది నిజమవ్వా, కానీ అది కథ కాదు. మీకోసమే ఎదురు చూస్తూ ఇక్కడే పడుకుని నిద్రపోయాను. తెల్లవారేసరికి డబ్బులు లేవు అని రామ బాధగా చెబుతాడు. ఆ అవ్వ ఇలా అంటుంది, అయినా డబ్బులకు కాళ్ళొచ్చాయా? ఈ చెట్టు మీద లేదైనా దెయ్యాలేమైనా తీసుకెళ్లాయా? మీకు ఒక పని అప్పచెబితే నన్ను ఇంత మోసం చేస్తారా? అవ్వా, నిన్ను మోసం చేసే ఉద్దేశం నాకు లేదు. నేను చెప్పిందంతా నిజమే. కానీ మీ సొమ్ము నా చేతిలో ఉండగా పోయింది కాబట్టి దాని పూర్తి బాధ్యత నాదే. ఖచ్చితంగా మీ 100 వరహాలు మీకు తిరిగి ఇచ్చేస్తాను. నాకు కాస్త సమయం ఇవ్వండి. ఇల్లు పొలం తాకట్టు పెట్టి మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తాను. రేపు ఉదయమే తిరిగి ఇక్కడ కలుసుకుందామంటాడు రామ. అందుకు ఆ అవ్వ కూడా ఒప్పుకుంటుంది. రామ వెంటనే అక్కడి నుండి ఇంటికి వెళ్ళి తన మిత్రుడు కోసం వెతుకుతాడు. అతను కనిపించడు. తను అనుకున్నట్టుగానే తన భార్యను ఒప్పించి ఇల్లు పొలం తాకట్టు పెట్టి ఒక 70 వరహాలు పోగు చేస్తాడు. అవి తీసుకుని రెండో రోజు పొద్దున్నే చెట్టు వద్దకు వస్తాడు. అప్పటికే అక్కడ దరిద్రలక్ష్మి అవ్వ అవ్వ వేషంలో అక్కడ కూర్చుని ఉంటుంది. నన్ను క్షమించండి, నేను ఎంత ప్రయత్నం చేసినా 70 వరహాలకు మించి సర్దుబాటు చేయలేకపోయాను అని రామ అంటాడు. మిగతా డబ్బులు వీలైనంత త్వరలో మీకు తిరిగి ఇచ్చేస్తాను, నన్ను నమ్మండి అని ఆ అవ్వతో ప్రాధేయపడతాడు. ఇంతకీ మీ మిత్రుడు ఎక్కడికి వెళ్ళాడు? మీ ఇద్దరికి కలిపి చెరో 5 వరహాలు ఇస్తాను అన్నాను కదా, అవి తీసుకోవడానికి అతను రాలేదే అని అడుగుతుంది ఆ అవ్వ. అతను ఉదయాన్నే పనిలోకి వెళ్ళిపోయి ఉంటాడు, అందుకే రాలేదు. సాయంత్రం వచ్చి అడుగుతాడు, అప్పుడు నేను ఏదో ఒకటి సర్ది చెప్తాను. ఇంతలో భీమా ఒంటి నిండా దెబ్బలతో పరిగెత్తుకుంటూ చెట్టు వద్దకు వస్తాడు. ఒరే రామా, నన్ను క్షమించు. ఒరే, నువ్వు పడుకోగానే నీ దగ్గర నుంచి ఈ డబ్బు నేనే కాజేశాన్రా. అవి తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకున్నాను. ఆ డబ్బు మూటలో ఏదో మాయ ఉందిరా. ఆ మూట రాత్రంతా నన్ను చావగొట్టింది. ఈ డబ్బు మూట మనకు వద్దురోయ్, ఆ అవ్వకే ఇచ్చేద్దాం. అవ్వ, నువ్వేదో మాయ చేశావు, దయచేసి నీ డబ్బులు నువ్వు తీసేసుకో అని ఆ డబ్బులు తిరిగి ఆ ముసలావిడకు ఇచ్చేస్తారు. వాళ్లకు రావలసినది 10 వరహాలు తీసుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత దరిద్ర దేవత చెట్టు దగ్గర కూర్చుని ఉన్న ధనలక్ష్మి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, నువ్వే గెలిచావు. రామ నిజంగా ఆదర్శమూర్తి. ఇచ్చిన మాట కోసం తన ఆస్తులను కూడా పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు ధనలక్ష్మి ఇలా అంటుంది, సంతోషంగా ఉన్న అతన్ని కాలక్షేపం కోసం ఇబ్బంది పెట్టాము. అంతటి ఆదర్శమూర్తికి మన పరీక్షల్లో నెగ్గినందుకు బహుమానంగా ఏమైనా ఇవ్వాలి అంటూ ధనలక్ష్మి కరుణించి అతని ధర్మబద్ధమైన నడవడిక నచ్చి ఒక వరమిస్తుంది. కొన్ని రోజుల తర్వాత రామ తన మిగిలిన పొలం దున్నుతూ ఉండగా అతనికి 2 లంకె బిందెలు దొరుకుతాయి. ఆ డబ్బుతో అతను గొప్ప ధనవంతుడు అవుతాడు. ఆలోచనలు మంచివైతే అంతా మంచే జరుగుతుంది. చెడు ఆలోచనలు కలిగిన భీమాను కూలి పనులలో కూడా అక్కడి నుండి తొలగిస్తారు. అప్పటి నుంచి అతను బిచ్చగాడిలా మారి తనని ఎవరూ నమ్మక అడుక్కుని తినే పరిస్థితిని తెచ్చుకుంటాడు. దీన్ని బట్టి బాబాగారు మనకు చెప్పినది ఏంటంటే, మన సహనానికి ఆ భగవంతుడు పెట్టే పరీక్ష. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని ఎదురించి పోరాడాలే కానీ భయపడి తప్పుడు నిర్ణయాలు తీసుకుని తప్పుడు ఆలోచనలు చేసి తప్పుడు దారిలో నడవకూడదు. తొందరపడి నిర్ణయాలు తీసుకుని తొందరపాటు వల్ల మనం చేసే తప్పులు ఎన్నో అనార్థాలకు దారి తీస్తుంది అని భగవంతుడు ఈ రోజు మనకు సాయినాథుడు అందించిన గొప్ప సందేశం అండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళు శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.